ఈ నెల 14 2024న భోగి పండుగ జరుపుకుంటున్నాం కదండి. ఇది దక్షిణాయనానికి చివరి రోజు, అలానే ధనుర్మాసంలో ఆఖరి రోజు. ఇలాంటి పర్వదినం రోజున ఎవరైతే స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని స్నానం చేస్తారో వారి ఒంటిలో ఉన్నటువంటి దరిద్రం, నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి వారి ఒంటికి నూతన శక్తి వస్తుందండి. పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అన్ని దోషాలు కూడా పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. మరి ఇలాంటి అద్భుతమైనటువంటి రోజును స్నానం చేసే నీటిలో మనం ఏం వేసుకుని స్నానం చేయాలి, ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. సంక్రాంతిని భోగి, మకర సంక్రాంతి, కనుమ, ముక్కనుమగా 4 రోజులు వైభవంగా జరుపుకుంటారండి. సంక్రాంతి ముందు రోజు భోగి పండుగ జరుపుకుంటూ ఉంటారు. చలికాలంలో అత్యంత చలిగా ఉండేటువంటి రోజు భోగి. దక్షిణాయనంలో సూర్యుడు రోజు రోజుకి భూమికి దక్షిణం వైపుగా కొద్ది కొద్దిగా దూరం అవుతూ దక్షిణ అర్ధగోళంలో భూమికి దూరంగా అవ్వడం వలన భూమిపైన చలి పెరుగుతుంది. ఉత్తరాయణం ముందు రోజుకి చలి విపరీతంగా పెరగడం, ఆ చలిని తట్టుకునేందుకు భగభగ మండేటువంటి మంటలు అందరూ వేయడం వలన ఈ రోజుకి భోగి అని పేరు వచ్చిందండి. ఈ రోజు తెల్లవారుజామునే ప్రజలంతా లేచి ముందుగా వీధుల్లో ఇంటి ముందు భోగి మంటలు వేసుకుంటూ ఉంటారు. భోగి మంటలకు ఎక్కువగా తాటి ఆకులను యూస్ చేస్తారండి. ఈ ఆకులను భోగికి కొన్ని రోజుల ముందే తెచ్చుకొని భోగి మంటల కొరకు సిద్ధం చేసుకుంటూ ఉంటారు. తమ తమ గృహాలలో పనికిరాని వస్తువులను మనస్సులోని అజ్ఞానంగా భావించి భోగి మంటల్లో వేసి అగ్నిదేవుణ్ణి ప్రార్థిస్తారు. మనసులో ఉన్నటువంటి అజ్ఞానం మంటల్లో కాలిపోతుంది, విజ్ఞానం కలగాలి అని చెప్పి అగ్నిదేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటారు. భోగి రోజు తెల్లవారుజామునే భోగి మంటలు వేసుకుని గోమయంతో చేసినటువంటి పిడకలను మంటల్లో వేస్తారండి. ఈ పిడకలను భోగికి నెల ముందు నుంచే సిద్ధం చేసుకుంటూ ఉంటారు. భోగి రోజు ఏ విధంగా అయితే భోగి మంటలు వేస్తారో అష్ట దరిద్రాలు తొలగిపోతాయో, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. మనకు సంపదలు ఇచ్చేటువంటి దైవం అగ్నిదేవుడు అని చెప్పి పురాణాలు చెప్తున్నాయండి. భోగి రోజు ఎవరైనా సరే తెల్లవారుజామున భోగి మంటలు వేస్తే అగ్నిదేవుని అనుగ్రహం వలన సకల ఐశ్వర్యాలు కలుగుతాయి, అష్ట దరిద్రాలు పోతాయి. ఇక భోగి రోజు తెల్లవారుజామున ఇంటిలో పాత వస్తువులు ఏవైనా ఉంటే వాటన్నిటిని మంటలో వేసి నమస్కారం చేసుకుంటూ ఉంటారండి. వీటితో పాటుగా ఒక ప్రత్యేకమైనటువంటి విధి విధానాన్ని పాటిస్తే గనక సంవత్సరం మొత్తం కూడా లక్ష్మీదేవి మీ ఇంటిలో ధనవర్షం కురిపిస్తుందండి. అది ఏంటి అంటే, ఒక రెడ్ కలర్ క్లాత్ తీసుకోవాలండి. ఆ వస్త్రంలో కొద్దిగా తెల్ల ఆవాలు వేసుకోవాలి, 2 కర్పూరం బిళ్ళలు వేసుకోవాలి. ఆ తర్వాత ఆ వస్త్రాన్ని మూట కట్టుకొని ఆ మూటను చేతితో పట్టుకొని 3 సార్లు భోగి మంట చుట్టూ తిరుగుతూ ఆ మూటను ఆ మంటల్లో వేసుకోవాలి. ఈ విధంగా చేస్తే మీకు ఉన్నటువంటి అష్ట దరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అదేవిధంగా భోగి మంటల మీద నీరు పెట్టి అవి కాగిన తరువాత మీరు గనక స్నానం చేసే నీటిలో పోసుకుని స్నానం చేస్తే సంవత్సరం మొత్తం కూడా నవగ్రహానుగ్రహం కలుగుతుంది అని చెప్పి, అలానే భోగి మంట వేసినప్పుడు మిగిలే బూడిదను మీ నుదుటి మీదన మరియు నుదుటి మీద రాసుకుంటే చాలా మంచిది. సకల దోషాలు నివారించబడతాయండి. ఈ భోగి మంటల బూడిదను పిల్లలు పెద్దలు అందరూ కూడా దైవంగా భావించి నుదుటిని ధరిస్తే లక్ష్మీదేవి దీవించి సకల శుభాలు కలిగేలా చేస్తుందండి. ఇలా బూడిదను రాసుకునేటువంటి సమయంలో ఆరోగ్యం భాస్కరాదిచ్చే శ్రియమిచ్చేత్ హుతాశనాత్ అని చెప్పి చదువుకోవాలండి. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ శ్రియమిచ్చేత్ హుతాశనాత్ అంటే సూర్యభగవానుని వల్ల ఆరోగ్యం, ఐశ్వర్యం అన్నీ కలుగుతాయి. నిజమైన ఆనందం అనుభవించటమే అదే భోగం. భోగాదేవి నెల రోజులు, ధనుర్మాసం నెల రోజులు పూజ చేసి పాట పాడి శ్రీ రంగనాథుడిని పతిగా వలిచింది. స్వామివారిని తనలో ఐక్యం చేసుకున్న రోజు భోగి. గోదాదేవికి అంత భోగభాగ్యాలు కలిగించినటువంటి భోగి మానవాళికి సమస్త భోగాలు కలిగించేటువంటి రోజుగా భోగి అయ్యిందని చెప్పి హిందువులు భావిస్తారు. చాలామందికి భోగి రోజు ఏ దేవుణ్ణి ఆరాధించాలనే సందేహం ఉంటుందండి. భోగి రోజు మొట్టమొదటిగా సూర్య భగవానుని ఆరాధించాలి. సూర్య భగవానుడు ఈ రోజు వరకు దక్షిణాయనంలో ఉండి సంక్రాంతి రోజు ఉత్తరాయణంలోనికి వస్తారు. ఇక ఇక్కడి నుంచి సూర్యుడు మనకు జ్ఞానాన్ని ఇస్తారు. జ్ఞానం శక్తి పెరగాలి అంటే భోగి రోజున సూర్య భగవానుని ఖచ్చితంగా ప్రత్యేకంగా పూజించాలండి. ఈరోజు తీయని పదార్థాలను సూర్యునికి నివేదన చేసుకోవాలి. అష్టోత్తర శతనామావళి కానీ లేకపోతే ఆదిత్య హృదయాన్ని కానీ వీటిని పఠిస్తూ సూర్య భగవానుని ఆరాధిస్తూ ఉంటే సంవత్సరం పాటు గొప్ప జ్ఞాపక శక్తి కలిగి ఉంటామండి. ఈరోజు సూర్యునికి ఎర్రని పువ్వులు నీళ్లు కలిపి 3 సార్లు అర్ఘ్యం ఇస్తే అటువంటి వాళ్ళ ఇళ్లల్లో తెలివైనటువంటి పిల్లలు పుడతారని అంటారు. ఈరోజు ఉదయం భోగి మంటలు వేసిన తరువాత సూర్యుని నమస్కారం చేసుకుంటూ మనసులోని కోరిక చెప్పుకుంటూ ఉంటే తప్పక నెరవేరుతుందండి. అలానే భోగి పండుగ ఇంద్రుడి కోసం చేసేటువంటి పండుగగా కూడా పురాణాల్లో ఉందండి. మన పూర్వీకులు భోగి రోజున ఇంద్రుణ్ణి ఆరాధించేటువంటి వారు. ఎందుకంటే ఇంద్రుడు మేఘాధిపతి. మేఘాలు లోకానికి వర్షాన్ని ఇస్తాయి. పంటలు పండడానికి వర్షాలు అవసరం కాబట్టి ఈ వర్షాల కోసం ఇంద్రుని పూజించేటువంటి ఆచారం ఏర్పడిందండి. ఈ విధంగా ఉంటే ద్వాపర యుగంలో జనుల నుండి ఈ పూజలు అందుకుంటూ ఇంద్రునికి గర్వం పెరిగిపోతూ ఉంటుందండి. అతనికి గర్వభంగం చేయడానికి శ్రీకృష్ణుడు భోగి పండుగ రోజున ముహూర్తం నిర్ణయిస్తారండి. అతను గొల్లలతో ఈ విధంగా అంటారంట: మనం గోవులను మేపుకునేటువంటి గొల్లలము, రైతులకు కూలీలకు వర్షాలు అవసరము, మనకి వర్షాలతో పని లేదు. మనం గోవులకు మేతనిచ్చేది గోవర్ధన పర్వతము. ఆ గోవర్ధన పర్వతం పైన పచ్చిక బయళ్ళు ఉన్నాయి కాబట్టి మనం అందరం గోవర్ధన పర్వతాన్ని పూజించుకుందాము, ఇంద్ర పూజ జోలికి మనం వెళ్ళొద్దు అని చెప్తారంట. ఇది తెలిసినటువంటి ఇంద్రునికి కోపం వచ్చి తన మేఘాలను దారపోతగా వర్షిస్తాడు.
జడి వానలో తడిచినటువంటి ముద్దైనటువంటి గొల్ల పిల్లలు శ్రీకృష్ణునికి విషయం చెప్తారు. అప్పుడు శ్రీకృష్ణులు వారు గోవర్ధన పర్వతాన్ని ఎత్తుపెట్టుకొని గొల్లలకు దాని కింద ఆశ్రయాన్ని కల్పిస్తారండి. ఇక ఇంద్రుడు వర్షించి వర్షించి నీరసిస్తాడు. ఇక ఈ విధంగా అతనికి గర్వభంగం అవుతుంది. ఇంకా ఇంద్రుడు మన్నించమని చెప్పి కోరుతారు శ్రీకృష్ణుల వారిని. శ్రీకృష్ణుల వారిని మన్నించి భోగి పండుగ రోజున ఇంద్రుడు పూజలు అందుకునేలాగా ఆనతి ఇస్తాడన్నమాట. ఇక అత్యంత పవిత్రమైనటువంటి భోగి పండుగ రోజు స్నానం చేసే నీటిలో చిటికెడు నల్ల నువ్వులను వేసుకుని స్నానం గనక చేసినట్లయితే ఆ శనిదేవుని అనుగ్రహం కలుగుతుంది. ఎటువంటి బాధలు లేకుండా శనీశ్వరులు దీవిస్తారండి. అలానే ఈ రోజు ఈ విధంగా స్నానం చేసేటువంటి నీటిలో నల్ల నువ్వులు వేసుకుని స్నానం చేయడం వలన ఒంటిలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుందండి. మన ఒంటిలో ఉన్నటువంటి అన్ని రకాల దోషాలు కూడా పోతాయి. మీ వంటికి తెలియనటువంటి దివ్య శక్తి వస్తుందండి. అద్వితీయమైన శక్తి వస్తుంది. ఈ శక్తితో మీరు దేన్నైనా సాధించేటువంటి ధైర్యం అనేది మనకి కలుగుతుంది. మీరు జీవితంలో తిరుగులేని విధంగా విజయాలు సాధిస్తూ ఉంటారు. ఏ పని చేసినా విజయం అనేది వరిస్తూ ఉంటుంది. నరదిష్టి, నరపీడ, నరఘోష మీ వంటిలో నుంచి ఈ రోజుతో పారిపోతాయి. అంతటి శక్తి భోగి రోజున నల్ల నువ్వులకు స్నానం వల్ల కలుగుతుందండి. ఈ రోజు తలస్నానం చేసుకోవాలి. తలస్నానం చేసి ఇష్టదైవాన్ని పూజించి లక్ష్మీదేవిని అందరూ ఆరాధిస్తారు. ఈ విధంగా ఆచరిస్తే సంవత్సరం మొత్తం భోగభాగ్యాలతో తొలతూగుతారని చెప్పి నమ్ముతారండి. సంవత్సరం వరకు ఎలాంటి ఆర్థిక సమస్యలు ఉండవు అని చెప్పి నమ్ముతారు. భోగి రోజున పెసరపప్పుతో పులగం వండుతారండి. ఇందులో గోంగూర పచ్చడి మరియు నెయ్యి వేసుకొని తింటే కమ్మని రుచిగా ఉంటుంది. భోగి రోజున రాత్రి స్వర్గద్వారాలు తెరిచే ముగ్గులు వేస్తారండి. మరియు వైకుంఠ వాకిళ్ళు ముగ్గులు వేస్తూ ఉంటారండి. ఈ విధంగా చేస్తే అష్టలక్ష్మీదేవులు, ధాన్యలక్ష్మీదేవి తెరిచిన వాకిళ్లల్లో మన ఇంటికి వస్తుంది అని చెప్పి నమ్మకంతో ఈ విధంగా ముగ్గులు వేస్తారు. ఇలా వచ్చినటువంటి వైభవ దేవత మళ్ళీ బయటకు వెళ్ళిపోకుండా ముక్కనుమ రోజు వాకిలిలో మూసేటువంటి ముగ్గులు వేస్తారు. ఈ విధంగా భోగి రోజు ధనలక్ష్మిని ఆహ్వానించేటువంటి ముగ్గును వేస్తారు. ధనుర్మాసంలో గొబ్బెమ్మలు పెట్టడం ఆరంభించి సంక్రాంతి రోజు వరకు పెట్టడం ఆచారం అండి. గొబ్బెమ్మ అంటే గోమయంతో చేసేది. ఇది రుద్రుని యొక్క రూపం అని చెప్పి వేద మంత్రాలు చెప్తున్నాయి. ఉత్తరాయణంలో రుద్రుడు గొబ్బెమ్మల రూపంలో వచ్చాడు అని తెలుసుకునే నందీశ్వరుడు ఆయనను వెతుక్కుంటూ బయలుదేరుతూ ఉంటుంది. ఆ వాహనం వెంటనే శివభక్తులు అయినటువంటి గంగిరెద్దుల వారు ఉంటారు. ఈ మాసంలో వస్త్రం దానం ఇవ్వడం చాలా పుణ్యప్రదం అని చెప్పి పురాణాలు చెప్తున్నాయి. అందువలనే సంక్రాంతికి హిందువులు గంగిరెద్దుల వారికి వస్త్రదానం చేస్తూ ఉంటారు. భోగి రోజున భోగి పళ్ళ ప్రాధాన్యత అంతా ఇంతా కాదండి.
భోగి రోజు రేగి పళ్లను భోగి పళ్ళుగా పిల్లలపై పోస్తూ ఉంటారు. ఈ విధంగా పిల్లలపై పోస్తూ ఉంటారు కాబట్టి వీటిని భోగి పళ్ళు అంటారు. ఈ విధంగా భోగి రోజున రేగి పళ్లను ఎందుకు పోస్తారో చాలా మందికి తెలియదు. అలా ఎందుకు పోస్తారు కారణం తెలిస్తే ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యపోతారండి. అలా పోయడం వల్ల పరమార్థం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. రేగి పళ్లను బదరీ ఫలాలు అంటారు. పూర్వం శ్రీ మహావిష్ణువు బదరీవనంలో తపస్సు చేసినప్పుడు అక్కడ వనంలో బదరీ ఫలాలు అయినటువంటి రేగి పళ్లను తిన్నారని చెప్పి పండ్లను తింటూ ఆ వృక్షాలు తాకుతూ ఆశీర్వదించారు అని చెప్పి పురాణాలు చెప్పబడుతున్నాయి. ఆ విధంగా సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు చేతితో తాకబడి ఆశీస్సులు పొందినవి కాబట్టి ఈ పండ్లను ఎవ్వరు ఏ విధంగా వాడినా సిరి సంపదలు మరియు భోగభాగ్యాలతో తులతూగుతారు అని చెప్పి హిందువులు భోగి రోజున తమ పిల్లలపైన భోగి పళ్ళను పోస్తూ ఉంటారు. అలానే నరనారాయణులు మహాశివయ్యను ప్రసన్నం చేసుకోవడానికి బదరికావనంలో ఘోర తపస్సు చేస్తున్నటువంటి సమయంలో దేవతలు వారి తలపై బదరీ ఫలాలు కురిపించారు అని చెప్పి పురాణాలు చెబుతున్నాయి. ఆ సంఘటనతో ప్రత్యేకగా పిల్లలకు నారాయణులుగా భావించి భోగి పళ్ళను పోసేటువంటి సాంప్రదాయం వచ్చిందని చెప్పి ప్రతీతి. భారతీయ వాతావరణానికి రేగి చెట్టు ఎలాంటి ఒడిదుడుకులనైనా సరే ఎదుర్కొంటుంది. పిల్లలు కూడా అలా ఎదగాలి అని చెప్పి భావిస్తారండి. ఇలా భోగి రోజున రేగిపళ్ళు పోయడానికి ముఖ్య కారణం ఇంకొకటి ఉంటుంది. భోగి ముగిసిన తర్వాత సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణానికి మరలుతూ ఉంటాడు. ఆ రోజునే మకర రాశిలోనికి అడుగు పెడుతూ ఉంటాడు. సంక్రాంతి సూర్యుని పండుగ కాబట్టి సూర్యుని కోరినటువంటి గుండ్రని రూపం, ఎర్రని రంగు కారణంగా దీనికి అర్కఫలం అని చెప్పి పేరు వస్తుందండి. అర్కుడు అనగా సూర్యుడు. ఆ విధంగా సూర్య తేజస్సు నిండి ఉండేటువంటి ఈ రేగి పళ్లను పిల్లల తల మీద పోస్తే సూర్యుని ఆశీస్సుల ద్వారా వారికి జ్ఞానం లభిస్తుంది అని చెప్పి పిల్లల తలపైన భోగి పళ్లను పోస్తారు. ఈ విధంగా చేస్తే పిల్లల తల ద్వారా సూర్యశక్తి పిల్లల శరీరంలోనికి వెళుతుంది అని, తద్వారా దీర్ఘాయుషు కలుగుతుంది అని చెప్పి భోగి పళ్ళను సాధారణంగా 5 సంవత్సరాల లోపు పిల్లలకు పోస్తూ ఉంటారండి. కానీ 12 సంవత్సరాల లోపు పిల్లల వరకు పోయవచ్చు. 1, 3, 5, 7, 9 ఇలా బేసి సంవత్సరాలలో భోగి పళ్ళు పోస్తూ ఉంటారండి. ఈరోజు పెద్దవారు చిన్నపిల్లలపై భోగి పళ్ళను పోసి ఆశీర్వదిస్తూ ఉంటారు. ఈ విధంగా చేయడం వలన శ్రీ మహావిష్ణువు ఆశీర్వాదం తమ పిల్లలపైన ఉండి తమ పిల్లలు భోగభాగ్యాలతో సిరి సంపదలతో తులతూగుతారు అని చెప్పి నమ్ముతారండి. అంతేకాదు, ఈరోజు 12 సంవత్సరాలలోపు పిల్లలకు ఈ విధంగా కనుక పోస్తే వారికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం కలుగుతుంది అని హిందువులు నమ్ముతూ ఉంటారండి. అలానే కాదు, రేగి పళ్ళను బాణుడికి చిహ్నంగా భావిస్తారు.
అంటే ఈరోజు రేగి పళ్ళను పిల్లలపై పోస్తే ఆ సూర్య భగవానుని అనుగ్రహం పిల్లలపైన ప్రసరించి కలకాలం ఆరోగ్యంగా జీవిస్తారని చెప్పి నమ్ముతారండి. ఇక ఈరోజు సాయంత్రం భోగి పళ్ళను ఏ విధంగా పోయాలో తెలుసుకుందామండి. భోగి రోజు సాయంత్రం 12 సంవత్సరాలలోపు పిల్లలకు కొత్త బట్టలతో నగలతో ముస్తాబు చేసి కుర్చీలో లేకపోతే బల్లపైన కూర్చోబెట్టి వారి వారి స్తోమతను బట్టి కూర్చోబెట్టి భోగి పేరంటాన్ని ఏర్పాటు చేస్తారండి. అంటే ఇంటి చుట్టుపక్కల వాళ్ళని బొట్టు పెట్టి రమ్మని చెప్పి పేరంటానికి తర్వాత ఒక పళ్ళెంలో రేగిపళ్ళు, నానబెట్టిన శనగలు, చిల్లర నాణాలు, పువ్వులు కలిపి భోగిపళ్ళు పోస్తారు. మరొక పళ్ళెంలో బియ్యంతో పసుపు కలిపి అక్షింతలు చేస్తారు. ఈ ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చిన తర్వాత తమ పిల్లల పైన భోగిపళ్ళు పోస్తూ ఉంటారు. చుట్టుపక్కల పెద్దవాళ్ళు గుప్పెడు నిండా భోగి గొళ్ళు తీసుకొని 3 సార్లు పిల్లల చుట్టూ తిప్పి వారి మీదుగా పోస్తూ ఉంటారు. ఈ విధంగా దిష్టి తీస్తూ ఉంటారు. తర్వాత కర్పూర హారతి ఇచ్చి అక్షింతలు పిల్లల తలపైన వేసి ఆశీర్వదిస్తూ ఉంటారు. తర్వాత ఇంటికి వచ్చినటువంటి వారికి తాంబూలం ఇచ్చి పంపుతూ ఉంటారు. పిల్లలకు భోగిపళ్ళు పోయడం వలన చిన్నారులకు నరదిష్టి, నరపీడ పోతుందండి. తల భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. భోగి పళ్ళను పోసి దాన్ని ప్రేరేపితం చేస్తే పిల్లల్లో జ్ఞానం పెరుగుతుంది, మంచి తెలివితేటలు వస్తాయి, అనుకున్నది సాధిస్తారు. రేగి పళ్లను పిల్లల తలపైన పోయడం వలన శ్రీమన్నారాయణ దివ్య ఆశీస్సులు లభిస్తాయని చెప్పి మరియు పిల్లల పైన ఉన్నటువంటి చెడు దృష్టి తొలగిపోతుంది అని చెప్తారండి. ఇది ఆనాదిగా వస్తున్నటువంటి సంప్రదాయం. ఈ విధంగా చేయడం వల్ల తమ పిల్లల అభివృద్ధిలోనికి వస్తారు, చెడు సావాలకు వ్యసనాలకు గురి కాకుండా ఉంటారని, బుద్ధిమంతులుగా ఎదుగుతారని, సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు పొందుతారు అని చెప్పి అంటారండి. ఈ విధంగా ఎదగాలి అని చెప్పి సమస్త దేవతలు మరియు శ్రీ మహావిష్ణువు ఆశీర్వాదం కలగాలి అని చెప్పి భోగి రోజు రేగిపళ్ళను పోస్తూ ఉంటారు. ఇక సంతానం కలగని వారు ఈ రోజు శ్రీ మహావిష్ణువుకు భోగి పళ్ళు పోస్తారు. ఈ విధంగా పోస్తే తప్పక సంతానం కలుగుతుంది అని చెప్పి నమ్ముతారు. కాబట్టి ఇదే సంక్రాంతి సమయంలో భోగి రోజున భోగి పళ్ళను పోయడం ద్వారా పరమార్థం అండి.